Hi friends, welcome to my YouTube channel S K Entertainments. ఈరోజు నిన్న పెట్టిన షెడ్యూల్ ప్రకారం ఈరోజు పెద్దపల్లి జిల్లాకి రావడం జరిగింది.
జిల్లా.
అయితే సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు గవర్నమెంట్ ఎంప్లాయీ డిపార్ట్మెంట్లో. అయితే సార్ చెప్పండి, మీ పేరు?
సార్ సార్ నా పేరు మొగిలి.
సార్.
నేను కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో పెద్దపల్లి జిల్లా, ఇప్పుడు కాళేశ్వరంపురం మండలం వెన్నంపల్లి అనే గ్రామంలో నేను ఇప్పటి వరకు ఐదు బోర్లు వేసిన సార్. చుక్క నీరు రాలేదు సార్. ఆ ఒక్కటి వచ్చింది కానీ అది ఆపించి వస్తూ పోస్తుంది. అది పోసినా కూడా నాకు నిమ్మలం కాక యూట్యూబ్లో సారు ఇది ఆ వీడియోలు చూసి అనే భావనతో చెప్పగానే నేను చాలా ఇంప్రెషన్ అయ్యి సార్ తోటి పక్కా నేను బోర్ పాయింట్ పెట్టించుకోవాలి అనే ఆలోచనతో సార్కు రెండు నెలల నుండి కంటిన్యూగా ఫోన్ చేస్తున్నా సార్. మీకు నేను ఫోన్ చేయగానే ఈరోజు పాయింట్ పెట్టడానికి మాకు అవకాశం ఇచ్చారు సార్. చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు.
అయితే ఏంటంటే ఇది పెద్దపల్లి అంటే నాకు చాలా డిస్టెన్స్ అయితే ఎక్కువ ఉంటుంది, కానీ సారి కసి చూసి, సారి అది తాపత్రయం చూసి, ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది అగ్రికల్చర్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది.
సార్ జై జవాన్ జై కిసాన్ అనే విధంగా
డే డైలీ నాకు కాల్ చేస్తుండ్రు, ఒక డే బై డే లేకపోతే టూ త్రీ డేస్కి ఒకసారి.
సార్.
అయితే పని పెట్టుకొని వచ్చాను ఇక్కడికి సార్ కోసమే. ఒక రెండు మూడు పాయింట్లు ఉండండి, ఇంత దూరం అయితే రాలేను, కానీ సార్ కోసం అయితే అనిపించింది. ఇక ఆయన ఇంట్రెస్ట్ చూసి నేను ఉండలేకపోయాను. ఇక సార్కి టైం ఇచ్చాను, ఇవాళ వచ్చాను. సార్కి ఉన్న ల్యాండ్లో ఏదైతే అవసరానికి ఎంత అవసరమో అంత నీళ్లు అల్లా దయ వల్ల పడాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.
Okay sir, thank you sir.